శ్రీ శివ పంచాయతన సుప్రభాతం. శ్రీ పార్వతీ హృదయ వల్లభ శూలపాణి కైలాసనాథ ఫణిభూషణ భావజారే సూర్యాగ్నిహోత్ర శశినేత్ర పినాకధారీ గౌరీపతే భవతు తే శివ సుప్రభాతం. వీక్షంతి భూసుర వరాసక్తవ దర్శనార్థ మేహి ప్రభో గరళకంఠ దయాపయోధే శ్రీ పాండురంగ విమలాశ్రమ నందికేతో గౌరీపతే భవతు తే శివ సుప్రభాతం. కాశ్యాం దాదాసి భవతారక రామ మంత్రం మోక్షయ మృత్యు సమయే కిల జీవకర్ణే అస్మాకమత్ర తవ నామ జపాద్విముక్తిం గౌరీపతే భవతు తే శివ సుప్రభాతం. శంభో గిరీశ శశిరేఖర శంభో గిరీశ శశిరేఖర వాసుదేవ కాత్యాయని కల్పిత సుందర వామభాగా భస్మాంగరాగ సుమబిల్వ తచ్చితాం గ్రే గౌరీపతే భవతు తే శివసుప్రభాతం. బ్రహ్మం ముహూర్తమధునా భవతి స్వయంభూ నిద్రాం విహాయ జార జాగృహి జాగృహీశ వారణాసీపుర జగన్ జనోద్ధర విశ్వనాథ గౌరీపతే భవతు తే శివసుప్రభాతం. గంగా ప్రవాహ పరిబద్ధ జరా జటాకిరీట సంగీతనాట్య సువిశారద చంద్రచూడ దిగ్రిగ్రాహస్తిమయ శుభ శుభ్రసువస్త్రధారిన్ గౌరీపతే భవతు తే శివసుప్రభాతం. ఆపన్నదీన నిజభక్త జనైక బంధో రుద్రాక్షభూష ధవళాంగ కమలాధారిన్ కపాలధారిన్ కాలస్వరూప పరమేశ్వర కాలకాల గౌరీపతే భవతు తే శివసుప్రభాతం. శ్రీ విశ్వనాథ రచితం శ్రీ విశ్వనాథ రచితం శివబోధగీతం నిత్యం ప్రభాత సమయే భువి ఏ పఠంతి తేషాం ప్రదేహి కృపయా పరిపూర్ణ సౌఖ్యం గౌరీపతే భవతు తే శివసుప్రభాతం. శ్రీచక్రరాజనిలయే శ్రితలోకపూజ్యే శ్రీమన్ శ్రీమన్మహాత్రిపుర సుందరి పూతపాదే మాం పాహి దేవి శివసుందరి విష్ణుమాయే. ఉత్తిష్ట హేంబ లలిత తవ సుప్రభాతం. ధృత్వా కరాబ్జయుగళే పరమేశీ దర్వీం అన్నం దతాస్యకిల దేహభృతామనంతం దేహభృతామనంతం కారుణ్యపూర్ణ హృదయే కృపయాన్నపూర్ణే శ్రీ విశ్వనాథ దయతే తవ సుప్రభాతం. శ్రీభూసమేత సుమనోహర దివ్యమూర్తే కౌమోదకీ కమలశంఖ సుచక్రబాహో వైకుంఠవాసనత పావన పాద పద్మ లక్ష్మీపతే భవతు తే శుభ సుప్రభాతం.
ధృత్వా కిరీటమణికుండల కౌస్తుభాదీన్ మందారకుంద తులసీయుత రమ్యహారన్ సర్వత్ర సర్వహృదయేషు విభాసి విష్ణు లక్ష్మీపతే భవతు తే శుభసుప్రభాతం. ఆగచ్చ శీఘ్రమిహ భోగి తలం విహయ నిత్యార్చనాయ కృపయా జగదేక బంధో. ఆయాతి భామరఖిలేశ్వర యాతి చంద్రః లక్ష్మీపతే భవతు తే శుభసుప్రభాతం. ఉత్తిష్ట శంభుసుత సుందర వారణాస్య విఘ్నాటవీ దహన మోషక దివ్య వాహ లోకైక పూజ్య గణనాయక శూర్పకర్ణ శ్రీ విఘ్నవారక విభో తవ సుప్రభాతం. ఆదిత్య సూర్య సవితః ఖగ హే మరీచే భానోరవే కమణిపూష హిరణ్యగర్భ హే మిత్ర భాస్కర దివాకర పద్మమిత్ర ఛాయాపతే భవతు తే శుభసుప్రభాతం. దిగ్వాసస వపుషి మండిత చండరూప వారణాసి వారణాసీపుర వారణాసీపురప శంకర మార్గచారిన్ భాస్వచ్చవాహ శుభదాయక దండపాణి శ్రీకాలభైరవ విభో తవ సుప్రభాతం. దక్ష ప్రజాపతి కృతాధ్వర నాశనార్థం రుద్రప్రకల్పిత మహాద్భుత దివ్యమూర్తే కైలాసవాస శివరూప జటాకలాప హే వీరభద్ర భగవత్ తవ సుప్రభాతం. ఇది శ్రీ శివపంచాయతన సుప్రభాతం సంపూర్ణం.